ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వైరల్ జ్వరంతో బాధపడుతున్నందుకు గాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన్ను పరామర్శించటం ఊహించదగిన విషయమే. అయితే అదే సమయంలో రాజకీయాల్లో కూడా కొంచెం అస్వస్థత నడుస్తూ ఉంది కాబట్టి బాలకృష్ణ శాసనసభలో చేసిన దుర్భాషల నేపథ్యంలో ఏం మాట్లాడతారు అని ఎక్కువగా ఎదురు చూశారు, కథనాలు నడిచాయి. అది కూడా కాకుండా ఈ విషయంలో ఇంతవరకు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏం మాట్లాడలేదు. ఆఖరకు బుసలు కొట్టే వాళ్ళు కూడా జన సైనికులు, వీర సైనికులు, వీర నాయకులు కూడా ఏం మాట్లాడలేదు. సో ఎలా అని నారాయణరావు ఆయన ఎవరు, నారాయణమూర్తి మాట్లాడారు. కానీ అందులో పాల్గొన్న వాళ్ళల్లో రాజమౌళి ఎప్పుడో మాట్లాడిన దాన్ని వైసీపీ వాళ్ళు ప్రచారంలో పెడుతున్నారు. కానీ వీళ్ళు జన సైనికులు ఎవరు మాట్లాడలేదు. ఒకరిద్దరు మాట్లాడారు, నేను గాద వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు మాట్లాడినట్టు చూశాను, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు కలిసిన తర్వాత ఏమైనా డ్యామేజ్ లిమిటేషన్ ఎక్సర్సైజ్, నష్ట నివారణ చర్యలు, వాక్కులు చర్యలు అయ్యాయి అవి కూడా చెప్తాను అని ఎదురు చూశారు. కానీ పవన్ కళ్యాణ్ మెగా డిఎస్సి మీద సంతోషం వ్యక్తం చేశారని కథనం వస్తుంది. కానీ మెగా స్టార్కు జరిగినటువంటి అవమానం, అక్కడ అవమానం జరిగిందా లేదా అన్న దాని మీద ఇక్కడ అవమానం, దాని గురించి మటు ఏమీ పెదవి మెదిపినట్టు కనపడదు. మెగా డిఎస్సి మీద సంతోషం, అభినందన. ప్రధాని నరేంద్ర మోదీ రేపు వచ్చే నెల 16న కర్నూలుకు వస్తున్నారు కాబట్టి దానికి సన్నాహాలు, ఆటో కార్మికులకు సంక్షేమ చర్యలు అవే అవి తప్పని కాదు. కానీ మోదీకి రాబోయేదానికి జరిగే సన్నాహాలకు అంత ఉత్సాహం చిరంజీవికి జరిగిన దాని పట్ల లేకపోవటం. మెగా డిఎస్సి గురించిన సంతోషం సరే, దానికి కూడా కొన్ని విమర్శలు సమస్యలు ఉన్నాయో చూద్దాం. మెగా డిఎస్సి గురించి మెగాస్టార్ మీద చర్చను మెగా డిఎస్సి వైపు మళ్లించటం అనేది అది ఎలా సాధ్యమో అర్థం కాదు. డ్యామేజ్ లిమిటేషన్ కోసం చర్యలు తీసుకోకపోలేదు. నిన్న కామినేని శ్రీనివాస్ తను స్వయంగా లేచి సభ మొదలు కాగానే తన వ్యాఖ్యలు అపార్థానికి దారితీసాయి కాబట్టి తొలగించండి అని. ఎవరి విషయంలో అపార్థానికి దారితీసాయి? అందులో అనేక మంది పాత్రధారులు ఉన్నారు కదా. అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఉన్నారు, మెగాస్టార్ చిరంజీవి ఉన్నారు, ఆయనతో పాటు వెళ్ళిన హీరోలు ఉన్నారు. ఏ విషయంలో అపార్థం అనుకుంటున్నారంటే దాటవేత, పారదర్శకత లేదు. మాట్లాడినప్పుడు లేదు, ఇప్పుడు కూడా లేదు. పారదర్శకంగా చెప్పొచ్చు, అంతవరకు నిజమే. కానీ ఇప్పుడు బాలకృష్ణ మాట్లాడేటప్పుడు అన్నాడు తన శైలిలోనే, అది అదంతా ఓకే, కానీ రెండో భాగానికైనా వ్యతిరేకం అన్నట్టు. అదన్నా చెప్పారా అంటే అది కూడా చెప్పలేదు. చెప్పి చెప్పకముందే ఓకే అన్నారు. కామినేని శ్రీనివాస్ మాట్లాడిన దాని మీద బాలకృష్ణ మాట్లాడారు కాబట్టి ఈయన కూడా తొలగించాలి అని. ఇది ఎక్కడ తర్కం? ఇది వాస్తవంగా ఇంకెవరు అడగకపోయినా, లేదు స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఆ మాటలు బాగాలేవని వాళ్ళేమీ భావించకపోయినా వాళ్ళేం చెప్పలేదే. అంటే దాటవేత పూర్తిగా cover up operation, damage limitation. Damage limitation తప్పు కాదు, కానీ అదే సమయంలో సభలో వినిపించిన వాటి మీద ఏదో ఒక సాధికారికమైన సంతృప్తికరమైన వివరణ ఉండాలి కదా, కనీసం ప్రస్తావన ఉండాలి కదా. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కలిసినప్పుడు కూడా దాన్ని కాస్త ఏమాత్రం నిన్న నేను గప్ చిప్ అని పెట్టినట్టుగా అది గప్ చిప్ అంటే అది ఎలా అవుతుందంటే అది ఇంకా అలాగే అలాగే ఉండిపోతుంది. అది చక్కదిద్దాల్సింది, లేకపోతే చిన్న విషయాలకు ప్రాధాన్యత ఇవ్వద్దని చెప్పొచ్చు, ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్తే చెల్లుబాటు అవుతుందా లేదా తర్వాత సమస్య. కాబట్టి నిజం ఖచ్చితంగా జనసేన అభిమానులు లేకపోతే మెగాస్టార్ అభిమానులు, అలాగే సభలో ఇలాంటివి మంచిది కాదని భావించేవాళ్ళు, వీళ్ళు గతంలో వల్లభనేని వంశీ చంద్రబాబు సతీమణి గురించి మాట్లాడినప్పుడు కూడా ఖండించిన వాళ్ళే. అప్పుడు అనొచ్చు అంటే అప్పుడు కూడా అని ఉండకూడదు. కానీ ఇప్పుడు ఇది ఒక తరహా, మొత్తం తెలుగు పరిశ్రమ తరఫున వెళ్ళినటువంటి అగ్రశ్రేణి బృందాన్ని అవమానించి ఉండవచ్చా? అప్పుడు ఆంధ్రప్రదేశ్ను పాలించిన ముఖ్యమంత్రిని సైకోగాడ్ అని ఉండవచ్చా శాసనసభలో? ఇంకెక్కడన్నా రాజకీయ వేదికల మీద అంటాం వేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్క తొలగించేస్తే మాఫీ అయిపోతాయి. నిన్న నేను ఏదో సమావేశంలో మాట్లాడుతూ చెప్పా, గజం మిథ్య పలాయనం మిథ్య, సభలో ఇవి అన్నది మిథ్య అంటే మిథ్య ఏమీ అయిపోవు. కానీ దానికి పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకున్నారు. మాట్లాడకపోతే వేరే విషయం, ఏదో మాట్లాడలేదు దాటేశారు, పై జ్వరంగా ఉంది, ఆయన హైదరాబాద్ వస్తున్నారు అన్నప్పుడే ఆరోగ్యం మీదకి చర్చ వెళ్తుందని అనుకున్నారు. చిరంజీవి రావడంతో ఇంకా పెరిగింది. కానీ ఈ సమయంలో కూడా తను సంతృప్తి వ్యక్తం చేసేవి, ప్రశంసించేవి ఆ విషయాల్లో ఆయన చాలా అలర్ట్గా ఉన్నారు కదా. మరి అటువంటి అపశృతి, శృతి మించిన వ్యవహారాన్ని ఎందుకు చెప్పలేదు అంటే ఇంకా అంతే. ఐక్యత కోసం అసంబద్ధమైన విషయాలను కూడా ఆమోదించి దిగమింగి ఊరుకోవటం అది ఐక్యతకు మార్గం. అలా అయితే చిరంజీవి మీద ట్రోల్స్ ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. నేనేం ప్రత్యేకమైన దీంతో అభిమానంతో ఏం చెప్పట్లేదు, జరుగుతుంది చెప్తున్నా. ట్రోల్స్ కంటిన్యూ చేస్తున్నారు, కొంతమంది తిట్టిపోస్తున్నారు. మరి సమాధానం ఇంక ఇలా ఏమి మాట్లాడకూడదు అనేటైతే గతంలో ఎందుకు అంతగా రెచ్చిపోయి కొన్నిటి మీద మాట్లాడారు, కొంతమంది మీద ఎందుకు విరుచుకుపడ్డారు, హెచ్చరికలు చేశారు, బిల్లులు తెస్తామన్నారు. కాబట్టి ఇక్కడ ద్వంద్వ ప్రమాణాలు, డబుల్ స్టాండర్డ్స్ అనేవి ఎప్పుడు రాజకీయమైనటువంటి రాజకీయ శక్తుల యొక్క సూటితనాన్ని దెబ్బతీస్తాయి, విశ్వసనీయత కూడా విఘాతమవుతాయి, బలపరిచే వాళ్ళ యొక్క మనోధృతిని కూడా అవి దెబ్బతీస్తాయి. తప్పకుండా ఒక మాట జరిగి ఉండకూడదు అని చెప్పడానికి ఏముంది, కామినేని శ్రీనివాసే తను మాట్లాడింది బాగాలేదు తీసేయండి అని ఆయనే చెప్తుంటే ఆ మాట అనడానికి మిగతా వాళ్ళకు. కానీ కామినేని శ్రీనివాస్ ఎందుకు అన్నారు? నేను నిన్న దీని మీద ఆయన యూటర్న్ మీద కూడా ఒక చేశాను, కామెంట్ చేశాను. నాకేం ప్రత్యేకంగా వ్యక్తిగత ఆసక్తి, వాళ్ళ మీద వ్యక్తుల మీద ఏం ఆసక్తి లేదు. కానీ ఈ ప్రక్రియ అంతకంత కూడా క్షీణ దిగజారుతున్నటువంటి ఈ అంశాలను అయితే ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా అత్యున్నత స్థాయి వ్యక్తులు సమావేశమైనప్పటికీ కూడా ఆ ప్రభుత్వానికి సంబంధించి అలాంటి వివరణ మాత్రం రాలేదు. అంటే దాన్ని అలాగే అట్టిపెట్టదలుచుకున్నారు, లేదా కప్పిపెట్టగలమనుకుంటున్నారు. కానీ అదైతే ఏమి సాధ్యం కాదు. ఎందుకంటే రెండో వైపున ప్రతికూల శక్తులు, ప్రత్యర్థి శక్తులు ఉన్నాయి తీవ్ర స్థాయిలో. ఇప్పుడు ఉదాహరణకు పేర్ని నాని, అప్పుడు మంత్రి కదా, ఆయన పేరు కూడా ప్రస్తావనకు వచ్చింది. ఆయన చెప్తున్నారు ఆ రోజు చాలా హాయిగా జరిగింది, మహేష్ బాబు అయితే జోక్స్ కూడా వేశాడు అని కూడా ఆయన చెప్తున్నారు. నారాయణమూర్తి చెప్తున్నారు, రాజమౌళి ఇప్పటికే చెప్పేశారు. చాలా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఎందుకని దీని గురించి ఇంత దాటవేత వైఖరి అనుసరిస్తున్నారో తెలియదు. కానీ మెగా డిఎస్సికి అభినందనలు. మెగాస్టార్కు జరిగినటువంటి ఆయన చిన్నబుచ్చడానికి జరిగిన ప్రయత్నాన్ని మటుకు మాఫీ చేయలేవని నేను అనుకుంటున్నా. రాజకీయంగా జరిగింది, అలా జరిగి ఉండకూడదు అని ఒక మాట అనడానికి ఇంత వెనకాడక్కర్లేదు. ఇంకోటి, చంద్రబాబు అంతర్గత సమావేశంలో చెప్పిందని చాలా పెంచి ఆయన చాలా సీరియస్ అయ్యారు. అంత సీరియస్ అయితే దాన్ని దాచిపెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేస్తారండి? అంత సీరియస్ కాదు, సీరియస్ కాకుండా చూడదలుచుకున్నారు ఆయన దాన్ని. దాన్నే నేను డ్యామేజ్ లిమిటేషన్ ఎక్సర్సైజ్ అంటున్నాను. సో ఇప్పుడు అసంతృప్తి ఇంకొంచెం పెరగచ్చు దీనివల్ల. ఈ విమర్శ మరింత భిన్నమైన రూపాల్లో వ్యక్తం కూడా కావచ్చు. ఇంతకంటే కూడా సూటిగా జరిగి ఉండకూడదు అని చెప్తే, కానీ ఆ మాట అంటే అక్కడ నరసింహావతారం దాలుస్తారేమో, సమరసింహులు అవుతారేమో అనే ఒక ఆందోళన బాగా పట్టి పీడిస్తున్నట్టుగా ఉంది. అందుకనే ఇలా జరుగుతుంది. ఇంకా దీంట్లో ఏం వేరే వ్యాఖ్యానాలు అక్కర్లేదు. రెండో, దీన్ని ఆధారంగా చేసుకొని తాము చేసినవన్నీ రైటే అని అవతల వాళ్ళు అంటే అది కూడా ఏం సరైనది కాదు. రెండో, సభలో వాళ్ళు ఉంటే ఇట్లాంటి వాటి గురించి మాట్లాడేవాళ్ళు కదా. సభను వన్ వే ట్రాఫిక్ లాగా సభను వాళ్ళకి అప్పగించింది మీరే కదా. వాళ్ళ సభలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మేము వాళ్ళల్లో వాళ్ళు మాఫీ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏదో బాలకృష్ణవి చిరంజీవికి సంబంధించిన మాటలు కాబట్టి సరిపోయింది. ప్రజలకు సంబంధించిన విధానాల్లో కూడా ఇలాగే ఏకపక్షంగా నిర్ణయాలు చేస్తున్నారు. వాటిని కనీసం ప్రశ్నించడానికి కూడా అక్కడ మీరు ఉండట్లేదు కదా, అది కూడా ఆలోచించాలి.